ఏంటంటే స్పూన్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? స్పూన్ అయితే కాదండి. చూసారా ఇదైతే ఏంటో, ఇదైతే meal maker curry, meal maker pulao and aloo curry అండి. ఇదైతే ఎలా చేసామో ఏంటో అనేది అయితే మీకు కావాలి అంటే మొత్తం ఫుల్ వీడియో చూడాల్సిందే అండి. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ ఎలా ఉందైతే చూసేద్దాం పదండి. Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే మా సోయా చంక్స్తో pulav అండ్ ఆలు మసాలా కర్రీ చేస్తున్నా అండి. అదైతే ఎలా ఉందో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సింది. చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే ఈ soya chunks అంటారు, meal maker అంటారు, ఇవి రకరకాలుగా అంటారండి. నేనైతే meal maker అంటున్నా. ఇప్పుడైతే మిల్ మేకర్తో మనమైతే pulav అయితే చేద్దాం అనుకుంటున్నామండి. ఇవాళ అయితే ఇదొక వీడియో చేస్తున్నాను. pulav ఆలు కుర్మా అండి. చాలా టేస్టీగా ఉంటుంది, కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే సోయా బీన్స్ ఒక కప్పు, soya chunks అంటారు, meal maker ఒక కప్పు అయితే తీసుకున్నా అండి. తర్వాత ఒక ఆనియను, అలానే ఒక మూడు పచ్చిమిర్చి, ఒక టమోటో, అలానే చిన్న క్యారెట్, కరివేపాకు, అల్లం పేస్ట్ కోసం అయితే అల్లము కొద్దిగా వెల్లుల్లి తీసుకున్నాను. అలానే నాలుగు లవంగా, కొద్దిగా బిర్యానీ ఆకు, కరివేపాకు, అలానే కొద్దిగా కొత్తిమీర అండి. చాలా సింపుల్గా చేసుకునే soya chunks pulav అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో ఏంటో అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఈ meal maker అంటారు కదా, ఇవైతే కొద్దిసేపు ఉడికించుకోవాలండి. అప్పుడే ఇవి చాలా గట్టిగా ఉన్నాయి కాబట్టి ఉడికించుకొని వేసుకుంటే పులావ్లో చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకొని ఇవి బాగా బాయిల్ అవ్వాలండి. మరిగేటప్పుడు అయితే కొద్దిగా ఉప్పు వేసి ఈ meal maker వేసి ఉడికించుకోవాలి కొద్దిసేపు. చూడండి, ఇందులోనే కొద్దిగా సాల్ట్ అయితే వేసేసి మరగనిస్తున్నాను ఈ వాటర్ని అయితే. ఈలోపు ఇవన్నీ చిన్నగా కట్ చేసి పెట్టేసుకుందామండి. ముందుగా అయితే పచ్చిమిర్చి అయితే చిన్నగా కట్ చేసుకోవాలండి. ఈ చాపింగ్ బోర్డ్ మీద ఇలా చిన్నగా కట్ చేసుకుంటాను. చూడండి, ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలానే క్యారెట్ కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, క్యారెట్ కూడా చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. అలానే ఆనియన్ కట్ చేసి పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టమాటో కూడా కట్ చేసి పెట్టుకుని ఇప్పుడైతే ఆనియన్ కట్ చేసుకుంటాను.
ఇక్కడైతే వాటర్ అయితే మరిగిపోతున్నాయి. ఇప్పుడు ఇందులోనే సోయా సాస్ కూడా వేసుకోవాలి. soya chunks అంటారు కదా ఇవి. ఇక్కడ soya chunks అయితే కొద్దిగా ఉడకాలండి. ఇవి కొద్దిసేపు అయితే ఇలా ఉంచుతాము. కాకపోతే ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఈ అల్లం పేస్ట్ అయితే దంచేసుకుందాం. చూడండి, మా ఇంట్లో అయితే చిన్న రోలు ఉంది. దీంట్లోనే నేను ఫ్రెష్గా అల్లము అలానే అల్లం పేస్ట్ అయితే ఇలా రెడీ చేసుకుంటాను. చూడండి, అల్లం పేస్ట్ కూడా రెడీ. ఇక లేట్ ఎందుకు, పలావ్కి అయితే పెట్టేద్దాం. చూడండి, రైస్ అయితే ఆల్రెడీ నానబెట్టుకున్నాను. One and half one and half glass అయితే నానబెట్టుకున్నాను అండి. ఇప్పుడైతే ఈ సోయా చంక్స్ని అయితే మనము వడగట్టుకొని అయితే మొత్తం వాటర్ లేకుండా అయితే చేసేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అయితే ఈ వాటర్ అంతా వంపేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడైతే శ్రావణ మాసం కదండి, ఇప్పుడైతే చికెన్ మటను ఇలాంటివి ఏం తినకూడదు కదా. కాబట్టి పిల్లల కోసం ఇలా చేసి పెడితే ఎంచక్కా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. నేను కూడా ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. చూడండి, ఒక గిన్నె అయితే పెట్టాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకోవాలి ఇందులో. చూడండి, ఆయిల్ అయితే వేసాను కదా, ఇందులో జీలకర్ర ఆవాలు, అలానే ముందుగా పెట్టుకున్న బిర్యానీ ఆకు, ఒక నాలుగు లవంగా అన్నీ వేసేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే ఆలు కర్రీ చేసుకుందామండి. ఆలు మసాలా కర్రీ ఎలా చేసుకోవాలంటే ఒక నాలుగు ఆలు తీసుకోవాలి. అలానే ఒక ఆనియన్, ఒక టమోటో, ఒక రెండు పచ్చిమిర్చి అండి. ఇవైతే కొద్దిగా కొత్తిమీర. ఇవైతే ఫస్ట్ ఆలునైతే ఉడికించుకొని మనం మసాలా అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఉడికించి పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని ఇందులో ఒక నాలుగు ఆలు అయితే కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడైతే ఆలు అయితే ఒకసారి ఉడికించి పెట్టుకోవాలి. ఆలు అయితే ఉడికించుకొని తర్వాత పెట్టుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా బ్రౌన్ అయ్యాక ఇందులో అల్లం పేస్ట్, అలానే క్యారెట్ క్యారెట్ పచ్చిమిర్చి, అలానే టమోటో కూడా వేసి మెత్తగా మగ్గనివ్వాలండి. ఇదైతే క్యారెట్ టమోటో అంతా మెత్తగా మగ్గాలండి. ఇది వాసన అంతా పోవాలి. కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి, ఇలా మెత్తగా మగ్గింది కదా. ఇప్పుడైతే ఇప్పుడైతే ఇందులో మనం రైస్ అయితే తీసుకున్నాం కదా, రైస్ meal maker అన్నీ వేసేసుకోవాలి. ముందే నానబెట్టుకున్న రైస్ meal maker కూడా వేసేసుకోవాలి. చూడండి, meal maker వేసి కొద్దిసేపు ఇలా కలపాలి. ఇవి ఎక్కువ కలిపితే విరిగిపోతాయండి, కాబట్టి లైట్గా ఇలా ఒకసారి తిప్పేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించేసాం కదా. ఇప్పుడైతే ఈ రైస్ కూడా వేసేస్తున్నాను. చూడండి, రైస్ ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసి పెట్టుకోవాలి. చూడండి, ఇందులోనే కొద్దిగా బిర్యానీ మసాలా, అలానే కొద్దిగా చికెన్ మసాలా అయితే వేసేసుకొని వాటర్ వేసుకోవాలి. మనం వన్ అండ్ హాఫ్ వేసుకున్నాం కదా, త్రీ కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది, త్రీ గ్లాసెస్. చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో ఒక వన్ అండ్ హాఫ్ వేసాను నేను. ఇలా మొత్తం వేసేసి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకున్నామంటే soya chunks pulav అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే ఉడకనివ్వాలి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడే మనము కొద్దిగా కొత్తిమీర అలానే పుదీనా కూడా వేసుకొని ఇలానే ఉడికించుకోవాలి. ఒకసారి ఇలా కదిపామంటే soya chunks pulav అయితే రెడీ అయిపోతుంది. రైస్ అయితే ఇంకా బాగా ఉడకాలండి. ఈలోపు ఆలు కూడా ఇదైతే ఉడికాయండి, కొద్దిగా విజిల్ అయితే రాలేదు ఇంకా. చూడండి, pulav అయితే ఇలా ఉడికింది. ఇంకా కొద్దిసేపు ఇలా ఉంచాలి. కొద్దిగా వాటర్ అయితే ఉంది, చూసారా, కొద్దిగా వాటర్ అయితే ఉంది. కొద్దిసేపు అయితే ఇలానే ఉంచాలి.
ఆలు అయితే ఇలా స్మాష్ చేసి పెట్టుకున్నాను అండి. ఇప్పుడైతే కర్రీ చేసుకోవడానికి ఒక కళాయి అయితే పెట్టాను. ఆలు మసాలా కర్రీ అండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక ఆయిల్ ఆయిల్ ఒక్కొక్క చిట్టి వేస్తున్నాను. ఆలుకైతే ఒక ఆనియన్, టమోటో అలానే అన్నీ కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు, కొద్దిగా అంటే కొద్దిగా, అలానే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా శనగపప్పు, మినపప్పు, అలానే కొద్దిగా కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే పిల్లలు పెద్దలు చాలా అందరూ ఇష్టంగా తింటారండి. ఆనియన్స్ అయితే కొద్దిగా బ్రౌన్ కలర్ రావాలి, అప్పటి వరకు అయితే ఇవి వేయించుకోవాలండి. ఇలా రెడ్గా అయ్యాక కొద్దిగా అల్లం పేస్ట్, అలానే టమోటో వేసి బాగా మగ్గించుకోవాలి. ఇంకా తర్వాత మసాలా అంతా వేసేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా పెరుగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొద్దిగా పసుపు, అలానే కారం. చూడండి, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక కొద్దిగా పెరుగు అయితే వేసుకోవాలండి. పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందంట అసలు. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే మసాలా కూడా వేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి, అలానే కొద్దిగా చికెన్ మసాలా అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే కొద్దిగా ఇప్పుడైతే ముందుగా ఉడికిపెట్టుకున్న ఆలు కూడా వేసేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. మనకు తగినన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంది ఆలు మసాలా కర్రీ అయితే రెడీ. కొద్దిగా వాటర్ కూడా వేసేసుకొని ఇలా కలిపేసుకోవడమే అండి. చాలా సింపుల్గా చేసుకునే ఇది ఆలు కుర్మా బాగుంటుంది. చూడండి, ఇలా కొత్తిమీర గార్నిష్ చేసుకుని వేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉండే ఆలు కుర్మా అయితే రెడీ. ఆలు మసాలా కర్రీ.
చూడండి, soya chunks pulav అయితే రెడీ. అలానే ఆలు మసాలా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఇలా సర్వ్ చేసుకున్నామంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూసారా, ఇక్కడైతే meal maker, క్యారెట్ అన్నీ పిల్లలు అందరూ ఇష్టంగా తినేవే ఉన్నాయి. ఇప్పుడైతే ఇలా చేసి పెట్టండి, వారానికి ఒకసారైనా టేస్టీగా తినేస్తారు. చాలా బాగుంటుందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అలా ఉంది. ఇప్పుడైతే కర్రీ కూడా వేసేస్తాం. చూడండి, ఇలా ఆలు కర్రీతో తిన్నామంటే, ఆలు మసాలా కర్రీతో తిన్నామంటే టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది.